బావ ఇలా వీడియో తీస్తున్నాడు అందుకే. ఆహా, ఇక్కడే ఉన్నాం చాలాసేపు అయింది. మన కలిశారు కలిశారు ఆయన కలిశారు. ప్రెస్ మీట్ ఉందంటే ఇటు నుంచి ఇది. ఆ, ఆ. ఓకే. ఆ, ఆ.
ఒక సెవెన్ ఇయర్స్ క్రితం మా పెద్ద పాప చనిపోయిందండి. ఆ పాప పేరు అలేఖ్య. దాని గురించి అని నేను ఒక మంచి ప్లాట్ఫామ్ కావాలని చూస్తుంటే హీల్ అనేది ఇక్కడ ఒకటి ఉంది, హెల్త్ అండ్ ఇది ఇస్తున్నారని చెప్పి చెప్తే ఇక్కడికి వచ్చానండి. కనుక్కొని డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం అనమాట. వెళ్తే డాక్టర్ గారు నేను ఏది చెప్తే అది నువ్వు చేస్తావా అని అడిగారు నన్ను. నేను ఆలోచిస్తున్నా, ఒక హగ్ చేసుకున్నారు నన్ను. ఒక హగ్ చేసుకున్నాక నేను నా మీరు ఏది చెప్తే అది చేస్తా అని చెప్పానండి. ఇక ఆ తర్వాత అట్లా జర్నీ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి ఇక అట్లా కంటిన్యూ చేస్తా ఫస్ట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాలేజ్ అని డాక్టర్ గారు అన్నారు. సరే చేద్దామని అన్నారు. అట్లా అట్లా ఇప్పుడు యూనివర్సిటీకి వెళ్తుంది. ఇది భగవంతుడు సహకరించి డాక్టర్ గారు ఏర్పరిచిన ప్లాట్ఫామ్ ఉండటం వలన నా ఆస్తి సేవదాస్తిలో ఫిఫ్టీ పర్సెంట్ ఏదైతే ఉందో నేను చారిటీ చేసేస్తాను. నాకు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. చిన్న పాప అమెరికాలో ఇప్పుడు చదువుతుంది. అదండి.